హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వినాయక చవితి పండుగ అందరూ ఎలా చేసుకున్నారు, ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. 9 రోజులు ఆ గణపతిని ఏ విధంగా ఆరాధించుకున్నాను, పూజ ఎలా చేసుకున్నాను, ఆ వీడియో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. కానీ చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, కొన్ని కారణాల వల్ల లేట్ అయిందండి. ముందుగా వినాయక చవితి ముందు రోజు గంగ స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత పండుగ పనులు అయితే స్టార్ట్ చేసాము. ముందుగా మార్కెట్ వెళ్ళి గణపతి విగ్రహాలు చూద్దాం అనుకొని మార్కెట్ అయితే వచ్చి చాలా విగ్రహాలు అయితే చూసాము. చాలా చాలా బాగున్నాయి ఈసారి విగ్రహాలు. ఎప్పుడు రెగ్యులర్గా ఈ షాప్లో తీసుకుంటాను. అక్కడికి వచ్చి చూస్తే ఈ విగ్రహం చాలా అంటే చాలా బాగుంది, వైట్ కానీ ఇది కానీ. మా బాబుకైతే ఫస్ట్ చూపించింది చాలా బాగా నచ్చింది, అదే కావాలని అడిగాడు. కాకపోతే నేను ఎప్పుడూ ఇంట్లో ఇంత కొంచెం పెద్ద సైజు విగ్రహాన్ని అయితే నేను పెట్టలేదు. కానీ ఆయన చాలా ఇష్టంగా బాగుంది, నాకు కావాలి, అదే కొనమ్మని అన్నాడు. చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా సరే అని ఆయన ఇష్టం మేరకు వాళ్ళ గణపతి ఫ్రెండ్స్ పెట్టుకున్న గణపతి దగ్గర తోడు గణపతికి ఈ గణపతిని అయితే తీసుకున్నాను. నేను రెగ్యులర్గా ఇంట్లోకి పూజకి ఏ సైజ్ గణపతిని తెచ్చుకుంటానో అలాగే తీసుకొచ్చుకున్నాను. ఆ గణపతికి తోడుగా మనకి తోడు గణపతిని అయితే పెట్టుకుంటాం కదా, ఆ గణపతిని ఈ విధంగా క్లేతో మట్టి గణపతిని అయితే చేసుకున్నాను. గంగ స్నానానికి వెళ్ళి వచ్చేటప్పుడు పొలాల్లో మట్టి ఉంటుంది కదండి, ఆ మట్టి తీసుకొచ్చుకొని ఎప్పుడు ఇలా మట్టితో గణపతిని అయితే చేసుకుంటాను. నేనే చేసుకుంటాను ఇలాగ క్లే గణపతిని, ఆ స్వామికి తోడు గణపతిగా చేసుకుంటాను. ఈ గణపతి చేసుకొని డెకరేషన్ అవి రెడీ చేసుకొని పూజా సామాను అన్నీ తెచ్చుకొని చేసుకునేసరికి నైట్ 1:30 అట్లా అయిపోయింది. చాలా టైం అయిపోయింది. ఆ రోజు కొంచెం బాగా ఫీవరిష్గా కూడా ఉంది. ఇక ట్యాబ్లెట్ వేసుకొని 1:30కి అట్లాగా పడుకున్నా. మార్నింగ్ 4 కల్లా స్వాములు దీక్ష తీసుకోవటానికైతే టెంపుల్కి వెళ్ళిపోవాలి. మార్నింగ్ 3కి లేచి స్వాములు స్నానం చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోయారు దీక్షమాల తీసుకోవడం కోసం. ఇక్కడ మాకు లక్ష్మీ గణపతి టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. 10 రోజులు గణపతి మాల అయితే తీసుకుంటారండి. ఈసారి మా వారితో పాటు మా చిన్న బాబు, అలాగే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కొడుకు బాబు హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడికి దీక్ష తీసుకోవడం కోసం వచ్చారు. వీళ్ళ ముగ్గురు అయితే ఈసారి దీక్షను అయితే తీసుకున్నారు. దీక్ష తీసుకోవటానికి వాళ్ళు టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి నేను ఇట్లాగా అన్నీ రెడీ చేసి అయితే ఉంచాను. మేము పాలవల్లి అయితే ఏర్పాటు చేస్తామండి. స్వామికి పైన ఇలా పాలవల్లి కట్టి దానికి అన్ని పండ్లు ఏవేం కాయలు దొరుకుతాయో, వెలక్కాయ, అలా అరటికాయ, మక్క కంకులు అన్నీ మొత్తం ఏవేవి మనకి పళ్ళు దొరుకుతాయో ఆ పళ్ళు కట్టి పైన పత్రితో పందిరిలాగా వేసి పాలవల్లిని ఏర్పాటు చేసి కింద పీఠం పరిచి అక్కడ గణపతిని అయితే ప్రతిష్ఠ చేస్తాము. అయ్యవారి మంత్రాలు చెప్తుంటే దానికి తగ్గట్టు స్వాములు ఇద్దరు కలిసి గణపతిని ప్రతిష్ఠ అయితే చేశారు. ఈ విధంగా డెకరేషన్ అన్నీ కంప్లీట్ చేసుకొని కింద కూడా పత్రి అన్నీ వేసుకొని బియ్యం పోసుకొని ఆ పాలవల్లి కింద ఆ మండపం కింద స్వామిని అయితే ప్రతిష్ఠ చేసి ఆవాహన అయితే చేసుకుంటున్నారు.
స్వాములు వచ్చేసరికి ఇట్లాగా అన్నీ రెడీ చేసి ఉంచితే వాళ్ళు అభిషేకం, పూజ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నారు. ఈలోపు నేను నైవేద్యాలు అయితే రెడీ చేసేసానండి. నైవేద్యాలు రెడీ చేసి ఇచ్చి అవన్నీ అక్కడ పెట్టిన తర్వాత మనకి వినాయక వ్రతకల్పము ఉంటుంది కదా, సమంతకోపాఖ్యానం కథ చదువుకొని పూజ కంప్లీట్ చేసుకునే లోపు ఈ లోపు మా వారు కూడా వచ్చేసారు. స్వామి కూడా వచ్చిన తర్వాత స్వామికి హారతి ఇచ్చి పూజ కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి తర్వాత స్వాములకి ఇక్కడే భిక్ష ఏర్పాటు చేశాను. భిక్ష కూడా తీసుకున్నారు. ఇలాగా వినాయక చవితి రోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఫస్ట్ డే స్వామికి నైవేద్యాల కింద వినాయక చవితి రోజు నైవేద్యాల కింద సప్పటి కుడుములు, తీపి కుడుములు, సప్పటి ఉండ్రాలు, తీపి ఉండ్రాలు, పాల తాలికలు, చింతపండు పులిహార, సలివిడి, వడపప్పు, పానకం, గారెలు, పూర్ణాలు ఇవి నైవేద్యాలుగా అయితే చేశానండి. చిన్న వెండి గణపతిని తామర పూల్లో కలవ పూల్లో పెట్టుకొని స్వాములు అయితే అర్చన చేసుకున్నారు. నేను ఈ సంవత్సరం తెచ్చుకున్న గణపతి ఈ గణపతి. ఇంతకుముందు చూసిన గణపతిని వాళ్ళ ఫ్రెండ్స్ గణపతి దగ్గర తోడు గణపతిగా అయితే ఇచ్చాడు మా బాబు. నేను చేసుకున్న క్లే గణపతిని ఇలా తోడు గణపతిగా పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాం. వినాయక చవితి రోజున పూజా విధానం అయితే ఈరోజు ఈ విధంగా కంప్లీట్ అయింది. స్వామికి ఇష్టమైన మోదుకలు కూడా నైవేద్యంగా చేశానండి. మనం సంకష్టహార చతుర్థి రోజు చేసుకుంటాం కదా, ఆ మోదుకలు ఈ విధంగా పత్రి వాటన్నిటితో ఫైనల్గా డెకరేషన్ లుక్ అయితే ఇలా ఉంది. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా అండి? పూజ అన్నీ కంప్లీట్ అయిపోయినాక టెంపుల్కి వెళ్ళి దీక్షా కంకణం కూడా కట్టించుకొని, నేను దీక్షలో ఉంటా కాబట్టి దీక్షా కంకణం కట్టించుకొని స్వాములు భిక్ష అయితే కంప్లీట్ చేసుకున్నారు. స్వాములకి భిక్షకి పప్పు, అలాగే పొట్లకాయ పచ్చడి, ఈ చేసే నైవేద్యాల ప్రసాదం వాటిని తీసుకున్నారు. మా కింద ఉన్న పిల్లలు వచ్చి వాళ్ళు బుక్స్ పెట్టుకొని స్వామి దగ్గర బుక్స్ పెట్టుకొని బొట్టది పెట్టుకొని పూజ చేసుకొని ప్రసాదాలు అయితే కూడా ఇచ్చాను పిల్లలకి. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చి గణపతి దగ్గర దండం పెట్టుకుని బుక్స్ అయితే పెట్టుకొని వెళ్ళారు. ఈ గణపతి నవరాత్రులు 9 రోజులు ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేసేద్దామని అని అనుకున్నాను. కాకపోతే ఈ 9 రోజులు అసలు నేను ఫోన్లో వీడియోసే తీయలేదు. పిల్లలు వీడియోస్ తీయటం, వాళ్ళు తర్వాత ఒకళ్ళ ఫోన్లో ఒకళ్ళు తర్వాత పంపించటం, అవన్నీ ఎడిటింగ్ చేసుకోవడం, ఇక డబ్బింగ్ చెప్పడానికి టైం సరిపోక ఇటు ఇంట్లో చేసుకోవడం, మళ్ళీ టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి కదా, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను కాబట్టి మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళి స్పెండ్ చేయటం, మళ్ళీ స్వామికి పువ్వులు అల్లుకోవడం, మార్నింగ్ అయితే ప్రతిరోజు నైవేద్యం చేయటం, సాయంత్రం పండ్లు.
ఆ రోజు సాయంత్రం కూడా మళ్ళీ సాయంత్రం పూజ చేసుకొని స్వామికి హారతి ఇచ్చుకొని స్వాములు మళ్ళీ టెంపుల్లో శమంతకోపాఖ్యానం ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళాము. ఇలా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం పని ఉండటం వల్ల వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయటం కలవలేదు. పువ్వులు అల్లుకోవడం, పువ్వులు కోసుకొచ్చుకోవడం, మళ్ళీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాల్సినవి తెచ్చుకోవడం, ఏదో ఒకటి. పిల్లలు మళ్ళీ టయానికి నాకు వీడియోస్ సెండ్ చేయకపోవడం, నైట్కి రోజు ఉండేటట్టు ఇట్లా లైటింగ్ కూడా సెట్ చేసేసుకున్నాము. మళ్ళీ స్వాములు ఇంట్లోని భిక్ష చేయటం, నైట్ అల్పాహారం వాళ్ళకి ఇవన్నీ రెడీ చేసేసరికి ప్రతిరోజు అసలు టైం సెట్ కాలేదు. టెంపుల్లో రోజుకొక కార్యక్రమం ఉంటూ ఉంటుంది కదండి. ఒకరోజు బిల్వ పత్రాలు, అలాగే ఒకరోజు అర్క పుష్పాలు, గరక, ఒకరోజు పంచామృత అభిషేకం, అలా టెంపుల్లో ఏవేవి కార్యక్రమాలు ఉంటాయో వాటికి కొంచెం అటు ఇటుగా నేను ఇంట్లో కూడా కార్యక్రమాలు అనేది చేసుకుంటాను. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మళ్ళీ స్వాములకి పూజకు కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళు రెడీ పెట్టేస్తే వాళ్ళు పూజ చేసేసుకొని ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. నెక్స్ట్ డే గురువారం రోజు అర్క పుష్పార్చన, అంటే తెల్ల జిల్లేడు పూలు. తెల్ల జిల్లేడు పూలు అంటే స్వామికి చాలా శ్రేష్టమండి. ఆ తెల్ల జిల్లేడు బ్లూ కలర్ కాకుండా ఓన్లీ తెల్ల జిల్లేడు పూలు గణపతికి చాలా అంటే చాలా శ్రేష్టమైనవి, చాలా విశేషం కూడా అర్క పుష్పాలు. ఆ రోజు గురువారం అర్క పుష్పార్చన. ఈ జిల్లేడు పూలకి ఎంత శ్రేష్టం అంటే ఈ తెల్ల జిల్లేడు చెట్టు మీరు ఎప్పుడన్నా చూసుంటే ఈ చెట్టు లాస్ట్ ఫైనల్గా తీసేస్తే ఈ తెల్ల జిల్లేడు చెట్టు వేరు అనేది బాగా పెద్దగైనాక తీసేస్తాం కదండి. ఆ చెట్టు స్వయంగా గణపతి, ఆ వేరు అనేది గణపతి ఆకారంలో ఉంటుంది. మనం చెక్కకుండానే సేమ్ ఆ కింద అనేది ఆ గణపతి ఆకారం ఉంటుంది. గురువారం అయితే అర్క పుష్పార్చన కూడా చేసేసుకున్నాము. సాయంత్రం మళ్ళీ యథావిధిగా సాయంత్రం పూజ అయితే చేసుకున్నారు స్వామి. మా స్వామి పూజ చేసుకుంటుంటే మా బ్రౌనీ వచ్చి అక్కడ పైనాపిల్, దాని ఆట బొమ్మ పైనాపిల్ పెట్టి స్వామికి అక్కడ కూర్చొని మొక్కుతుంది. శుక్రవారం రోజు నెక్స్ట్ థర్డ్ డే శుక్రవారం దీపాలంకరణ చేసుకున్నాను. ఈ దీపాల పూజ కూడా ఎన్ని పెట్టుకుంటాను ఏంటి అనేది కౌంట్ అయితే ఉండదు. కాకపోతే ఆ రోజు టెంపుల్లో అన్ని రకాల పుష్పార్చన, అందుకే అన్ని రకాల పుష్పాలతోని స్వామిని అందంగా అలంకరించుకొని ఆ రోజు దీపాలంకరణ చేసుకున్నాను. నెక్స్ట్ డే సాటర్డే శనివారం ఇట్లా పిండి దీపం పెట్టుకొని వేడుకొండల వారిని కూడా పెట్టుకొని ఆ రోజు మార్నింగ్ పూజ చేసుకొని సాటర్డే నైట్ స్వామికి భోగాల నైవేద్యం అయితే చేసుకున్నానండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎన్ని రకాల నైవేద్యాలు చేయగలను అన్ని రకాల నైవేద్యాలు అయితే చేసి పెట్టాను. ఇన్నని కౌంట్ కూడా చేసుకోను, నేను చేయగలనని చేసి పెడతాను. ఆదివారం రోజు టెంపుల్లో పంచామృత అభిషేకము, అన్ని పళ్ళరసాల అభిషేకం ఉంది. ఇంట్లో కూడా స్వాములతో అన్ని రకాల పండ్లు పంచామృత అభిషేకాలతో అభిషేకం అయితే చేసుకున్నాము సండే రోజు. ఆ రోజు టెంపుల్లో సండే పళ్ళరసాల అభిషేకం, అన్నదాన కార్యక్రమం ఉంది. ఇంట్లో మార్నింగ్ ఇట్లా ఇంట్లో ఉన్న ఉత్సవమూర్తికి స్వామికి పంచామృతాలు పళ్ళరసాలతో అభిషేకం చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ ఇంట్లో అభిషేకం కంప్లీట్ చేసేసుకొని అదే రోజు టెంపుల్లో కూడా అభిషేకము, అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ టెంపుల్లోనే స్పెండ్ చేసేసరికి 4:30కి, ఈవినింగ్ 4:30 అయింది ఇంటికి వచ్చేసరికి. 4:30కి ఇంటికి వచ్చి మళ్ళీ సాయంత్రం పూజకి ఏర్పాటు చేసుకొని స్వాములు నైట్ కూడా పూజ చేసుకొని ఇక అల్పాహారం తీసుకున్నాం. నెక్స్ట్ డే మండే రోజు బిల్వార్చన. మండే అంటే శివుడికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు బిల్వపత్రాలతో అలాగే లింగాన్ని కూడా పెట్టుకొని అభిషేకం చేసుకుని బిల్వపత్రాలతో పూజ చేసుకున్నారు మండే రోజు. ఆ రోజు 1 తారీఖు షాప్ హాలిడే ఉండటం వల్ల ఇప్పుడు మా పెద్ద ఆడబిడ్డ కొడుకు ఆయన దీక్ష తీసుకున్నారు కదా, అప్పటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కాబట్టి వాళ్ళు ధర్మారంలో ఉంటారు. ఇక వాళ్ళకి అక్కడికి రమ్మంటే ముగ్గురు స్వాములు నేను ధర్మారం వెళ్ళాము. ఆ రోజు అటు టైం సరిపోయింది. ఇలా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఉండటం వల్ల అస్సలు వీలు కాలేదు. సోమవారం బిల్వార్చన అయిపోయిన తర్వాత మంగళవారం రోజు స్వామికి ఎంతో ఇష్టమైన ఎరుపు పుష్పాలతో పూజ, అన్ని రకాల ఎరుపు పుష్పాలతో పూజ చేసుకున్న మంగళవారం. బుధవారం రోజున స్వామికి శాకాంబరి అలంకారం అయితే చేసుకున్నానండి. అదే రోజు టెంపుల్లో నుంచి 9 దేవాలయాల దర్శనానికి అయితే వెళ్ళాము. స్వాములు దీక్ష తీసుకున్న వాళ్ళు ఒకేసారి టెంపుల్ నుంచి అందరూ కలిసి సామూహికంగా 9 దేవాలయాల దర్శనం అయితే చేసుకుంటారు. ఆ 9 దేవాలయాల దర్శనానికి మేము వెంకటేశ్వర స్వామి, ఒక్కొక్క స్వామి ఒక్కొక్క టెంపుల్కి తీసుకుంటే మా స్వామితో మేము సుబ్రహ్మణ్య స్వామి కిట్ అయితే తీసుకున్నాము. బుధవారం రోజు శాకాంబరి అలంకారం కూడా చేసుకున్న స్వామికి ఇలా కూరగాయలతో స్వామికి అర్చన చేసి కూరగాయలతో శాకాంబరి అలంకరణ పూర్తి చేసుకున్న బుధవారం. గురువారం రోజు ఏవైతే శాకాంబరి అలంకరణ చేసుకున్నానో ఆ శాకాంబరి అలంకరణ కూరగాయలే తీసేసి స్వాములకి ఈ విధంగా వెజిటేబుల్ రైసు, ఆలు పన్నీర్ కుర్మా, చట్నీ, సాంబార్ ఇట్లా కొన్ని రకాలు ఏవైతే అలంకరణ చేసుకున్నా వాటితో పూజ చేసుకున్న బుధవారం. గురువారం రోజున ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా లాస్ట్ రోజు స్వామివారికి లాస్ట్ రోజు ఇక స్వామి శోభయాత్ర చేసుకునే రోజు, ఆ రోజు కూడా ఎప్పట్లానే స్వామికి శోభయాత్ర చాలా హ్యాపీగా సంతోషంగా అయితే చేసుకున్న. అయ్యగారు వచ్చి ఉద్యాపన పూజ చేసి స్వామిని కలిపి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ రోజు టెంపుల్లోనే 4:30 అయిపోయింది. మార్నింగ్ నగర సంకీర్తనకు వెళ్ళాలి. టెంపుల్ నుంచి నగర సంకీర్తన కోలలు వేసుకుంటా నగర సంకీర్తన కంప్లీట్ అయ్యి వచ్చిన తర్వాత పల్లకి సేవ, కలశ ఉద్వాసన, ఈ కార్యక్రమాలు, లడ్డు వేలం అన్నీ అయ్యేసరికి టెంపుల్లోనే 5 అయిపోయింది. ఇక మాల విరమణ చేసి ఇంటికి వచ్చిన తర్వాత స్వాములు దీక్ష విరమణ అయిపోయింది. ఇంటికి వచ్చి స్వామికి అయ్యవారు వచ్చి ఉద్యాపన పూజ చేసి స్వామిని కలిపారు. కలిపిన తర్వాత ఇక కారు పైన డెకరేషన్ చేసుకొని ఎప్పట్లానే శోభయాత్ర చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా హ్యాపీ అనిపించింది. పిల్లలు ఇద్దరు ఉన్నారు. కాకపోతే అదో రోజు మా వారికి నేపాల్ ట్రిప్ ఉంది. వచ్చిన తర్వాత శోభ కంప్లీట్ చేసుకొని, నిమజ్జనం కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత వారికి బ్యాగ్ ప్యాక్ చేసి పంపించటం, వెళ్ళిన తర్వాత ఇక రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దామని డబ్బింగ్ చెప్పుకొని అనుకునేసరికి నేపాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని న్యూస్ చూడటం, అక్కడ వాళ్ళు ఎట్లా ఉన్నారు, ఆ టెన్షన్ అన్నిటితో అసలు మనసుకి పెట్టాలి చేయాలని అనిపించలేదు. మా వారు నిన్న రావటం, ఇక తర్వాత ఈ రోజైతే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, అందుకే లేట్ అయింది. ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ అయితే ఈ విధంగా అయితే జరిగిందండి. టెంపుల్లో హోమాలు కానీ కార్యక్రమాలు అటు చూసుకున్నాను. ఇంట్లో స్వామికి ఇలా విధంగా పూజలు అయితే చేసుకున్నాను. శోభాయాత్రకి మా వాడకట్లో ఉన్న మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి చక్కగా కోలలేసి స్వామికి అయితే చక్కగా శోభాయాత్ర కూడా చేశారు. అక్కడ స్వామికి తీసుకెళ్ళి చక్కగా పూజ చేసుకొని హారతి ఇచ్చి స్వామిని ఈ విధంగా నిమజ్జనం అయితే చేసుకున్నాను. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరిపై ఉండాలి. మళ్ళీ సంవత్సరం మళ్ళీ వచ్చి పూజలు అందుకోవాలి, అందరినీ చల్లంగా చూడాలి ఆ స్వామిని కోరుకుంటున్నాను. నా పూజా కార్యక్రమాలు కానీ నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for Vighneshwara భగవాన్కి జై. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, జై.